నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
దేశ రక్షణలో రిటైర్డ్ ఆర్మీ ఉద్యోగుల సేవలు అమోఘమని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ అన్నారు. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సంబరాలను పురస్కరించుకుని రిటైర్డ్ ఆర్మీ ఉద్యోగులు ఆకుల గోపాల్, శీలారం సంతోష్, కేసరి, ఎనపోతుల మల్లేష్, నేరల్వార్ సంతోష్ను సన్మానించిన సందర్భంగా మాట్లాడారు. బుధవారం ఎస్ఎస్ జిన్నింగ్ ఫ్యాక్టరీలో సన్మానించిన సందర్భంగా మాట్లాడారు. స్వాతంత్ర వేడుకల సందర్భంగా ప్రతి ఇంటిపై జాతీయ జెండాను ఎగురవేయాలని కోరారు.
జై జవాన్, జై కిసాన్, భారత్ మాతా కీ జై. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
స్వాతంత్ర్యం దినోత్సవం సందర్భంగా ఈరోజు మా క్యాంప్ కార్యాలయంలో రిటైర్డ్ మిలిటరీ మా ఏరియాలో ఉన్న గత ఇరవై ఇరవై సంవత్సరాలు సేవ చేసిన తర్వాత దేశ సంరక్షణ కోసం త్యాగం చేసిన వాళ్ళకు స్వాతంత్రం దినం రోజు మనం ఒకటి వాళ్ళకు గుర్తింపు పెట్టాలని ఈరోజు వాళ్ళకు చేయడం జరిగింది. వాళ్ళకు ఏ విధంగా కూడా మా ఛాయాశక్తులతోనే కానీ నా గవర్నమెంట్ తరఫున కానీ అన్ని విధాలుగా నేను సపోర్ట్ చేస్తానని సభాముఖంగా తెలియజేస్తాను. అదేవిధంగా ఏదైతే మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు సింధూర్ ఆపరేషన్ చేసి ప్రపంచానికి చూపించిందో మా మిలిటరీ, మా ఆర్మీ, మా జవాన్లు ఏమున్నారు ప్రపంచంలో, మనం వాళ్ళకు వాళ్ళు ఆయుష్ ఆరోగ్యంతో ఉండాలా, మా మన ఎప్పుడన్నా కష్టం వస్తే దేశానికి సేవ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
బెనిఫిట్స్ ఉన్నాయి. సర్వీస్లో కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళకు ఉంచుతారు. అది కాకుండా మళ్ళీ సివిల్లో కూడా చాలా రిజర్వేషన్స్ ఉన్నాయి, వాళ్ళకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. కాబట్టి యువత ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లో జాయిన్ కావాలని కోరుకుంటున్నాను. జై హింద్. జై భారత్.
స్వాతంత్ర దినం రోజు మన భారతీయులు అందరూ ప్రతి ఒక్క ఇంటికాడ తిరంగా జెండా పెట్టాలని నా తరఫున మీకు మా ముధోల్ నియోజకవర్గ ప్రతి అందరికీ తెలియదు.
ఈరోజు భైంసా పట్టణంలోని ముధోల్ శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్ గారు మన ముధోల్ నియోజకవర్గంలోని ఎక్స్ సర్వీస్ మెన్కి సన్మానం చేయడం జరిగింది. ప్రతి ఒక్క వ్యక్తి ఆర్మీ అని అంటే అతను జాబ్ అని అనుకుంటాడు, కానీ అది మాత్రం జాబ్ కాదు, సర్వీస్. సర్వీస్కు జాబ్కు వ్యత్యాసం ఏమిటంటే మనం అన్నిటినీ ఆనందించి చేసేది జాబు, కానీ అన్నిటినీ వదులుకొని చేసేది సర్వీస్. ఆ యొక్క అలాంటి మా యొక్క సర్వీస్ని గుర్తించి ఈరోజు ముధోల్ శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్ గారు మాకు ఏ రాజకీయ నాయకుడు ఇంతవరకు చేయని విధంగా ఎక్స్ సర్వీస్ మెన్ గుర్తించి సన్మానం చేయించినందుకు ఆ సార్ గారికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మాకు దేశభక్తి అంటే చాలా ఉంది, కానీ ఇక్కడ మా భైంసాలో ఒక మాకు చిన్న ఆఫీస్ కూడా లేకపోవడం వల్ల మేము కొన్ని చేయాలనుకున్న కార్యక్రమాలు చేయలేకపోతున్నాం. మేము రామారావు పటేల్ సార్ గారికి ఒక విషయం చెప్పాలనుకున్నాం. సార్, ఇక్కడ నుంచి మీరు దేశభక్తి ఏవి కూడా చేయాలనుకుంటున్నా మాకు ఖచ్చితంగా ఎక్స్ సర్వీస్ మెన్కు పిలవండి, మేము ఖచ్చితంగా వస్తాము. అదే స్వతంత్ర దినోత్సవం కానీ, గణతంత్ర దినోత్సవం కానీ, ఆర్మీ డే కానీ ఇలాంటి ఏవి చేసినా మేము ఖచ్చితంగా మీకు సహకరిస్తామని చెప్పడం జరిగింది. భారత్ మాతాకి జై.
ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా తిరంగా ర్యాలీ కొరకు ఇక్కడ ఏర్పాటు చేసిన సభకు మన రామారావు పటేల్ గారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మరియు అదేవిధంగా మా మాజీ సైనికులను పిలిచి ఇక్కడ సన్మానం చేశారు. మా సేవలను గుర్తించి మాకు సన్మానం చేశారు, చాలా సంతోషము. మిలిటరీ అంటే ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ అంటే చాలా డిఫికల్ట్ ఏరియాస్లో సర్వీస్ చేసి హై ఆల్టిట్యూడ్లో మైనస్ డిగ్రీలో సేవ చేశారు. డిజర్ట్ ఏరియాలో రేతుల మొత్తం ఇక్కడ మనం ఇక్కడ ఉన్నామంటే ఒక గంట లోపల ఇంకో దగ్గర అది రేతి కుప్ప తయారవుతుంది, అట్లాంటి ఏరియాలో చేశాము. అది కాకుండా హై ఆల్టిట్యూడ్ ఇటు చైనా బార్డర్, ఇటు పాకిస్తాన్ బార్డర్, ఇవన్నిటిలో ఎంత కష్టపడి పనిచేశారు వీళ్ళందరూ. వీళ్ళు కాకుండా ఇప్పుడు సర్వీస్లో ఉన్న వాళ్ళు కూడా చాలా సాక్రిఫైస్ లైఫ్ ఉంటుంది. పిల్లలకు దూరం ఉంటారు, పిల్లలు సెటిల్మెంట్ చేయలేరు. మళ్ళీ వాళ్ళ వాళ్ళు ఇక్కడ ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే కూడా టైంకు సెలవులు దొరకని రోజులు ఉంటాయి. ఇప్పుడు మేమే ఉన్నాం, మా మా డాడీ చనిపోయినప్పుడు రాలేకపోయాం మేము. మేము వచ్చిన దాకానే అన్ని అంతిమ సంస్కారాలు అన్నీ అయిపోయినాయి, అన్ని వచ్చి అయిపోయిన తర్వాత వచ్చాం. కాబట్టి మా సేవను గుర్తించి మీరు మాకు సన్మానం చేసినందుకు ధన్యవాదాలు. ఇదే విధంగా చేస్తే ఫ్యూచర్ ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళకు కూడా ఆదర్శం ఉంటుంది. ఇప్పుడు సర్వీస్లో ఉన్న వాళ్ళకు కూడా ఆదర్శం.